ఏ రంగంలోనైనా వారసత్వం కొనసాగడం అంత సులువు కాదు. కమిట్మెంట్, టాలెంట్, హార్డ్ వర్క్ ఉన్నప్పుడే అది వారసత్వంగా కొనసాగించబడుతుంది. సినిమా పరిశ్రమ విషయానికి వచ్చినట్లయితే మూడు తరాల వారు స్టార్డంతోనే సినీ రంగాన్ని ఏలడం అరుదే. అయినా టాలీవుడ్లో కొన్ని నట కుటుంబాలు తమ వారసత్వ ముఖ చిత్రాన్ని ప్రపంచ సినీ పుస్తకంపై అలవోకగా ముద్రించుకుంటున్నాయి. సీనియర్ నందమూరి తారక రామారావు గారు, జూనియర్ నందమూరి తారక రామారావు గారుల విషయానికి వస్తే ఈ తాత మనవాళ్ల జీవితాల్లో అలాగే సినిమా విషయాల్లో కొన్ని విశేషాలు కనబడతాయి. ఈ ఆసక్తికరమైన సంగతులు తెలుసుకునే ముందు TELUGU CINEMA REEL YouTube channel మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన సీనియర్ వర్సెస్ జూనియర్ వీడియోలోకి వెళ్దాం రండి. టాపిక్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి జస్ట్ ఈ TELUGU CINEMA REEL ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జూనియర్ నందమూరి తారక రామారావు గారిని చూసిన అభిమానులంతా అచ్చం తాతగారు ntr లాగే ఉన్నాడు అని చెప్పుకుంటూ సంబరపడ్డారు. పేర్లు ఒకటే కాదు, రూపంలో కూడా అవే పోలికలు వచ్చాయి. ఇక నటన విషయంలో చెప్పడానికి ఏముంది, తాతకు తగ్గ మనవడుగా దూసుకుపోతున్నాడు. అలాగే ఈ తాత మనవాళ్ళిద్దరి రూపురేఖల్లోనే కాదు, చాలా విషయాల్లో పోలికలు కనబడడం విశేషం. ఈ సీనియర్ జూనియర్లు ఇద్దరు మే నెలలోనే జన్మించడం ఈ తాత మనవడి విషయంలో మొట్టమొదటి ఆసక్తికరమైన సంఘటన. ఇక నందమూరి అభిమానులకే కాదు, యావత్ తెలుగు సినీ రంగ ప్రేక్షకులందరికీ తెలుసు, ఆనాటి రామారావు గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా ఒక వెలుగు వెలిగితే, ఈనాటి తారక రాముడు మాసివ్ ఆఫ్ మాస్గా పాన్ ఇండియా స్టార్గా ఒక ఊపు ఊపుతున్నాడు. మనవడు ntr బాల శ్రీరాముడి పాత్రతోనే సినీ పరిశ్రమలోకి అరంగేట్రం చేశాడు. ఇక మనందరికీ తెలిసిన విషయమే, సీనియర్ నందమూరి తారక రాముడు రాముడిగా ఎన్ని తరాలు మారినా మరచిపోని నట వైదుష్యాన్ని ప్రదర్శించి సినీ ప్రేక్షకులను మురిపించాడు. సీనియర్ ntr గారి సినిమాల మలిదశలో తిరిగి తిరుగులేని ప్రాభవాన్ని, వైభవాన్ని తెచ్చిపెట్టిన దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు. అలాగే జూనియర్ నందమూరిని తెలుగు సినీ రంగ వేదికపై మాసివ్ స్టార్గా నిలబెట్టిన దర్శకుడు రాజమౌళి గారు రాఘవేంద్రరావు గారి శిష్యుడు కావడం అరుదైన విశేషం. ఇక సినిమా పాత్రల పోలికల విషయానికి వస్తే సీనియర్ ntr 1960లో వచ్చిన దేవాంతకుడు, అలాగే 1977లో వచ్చిన యమగోల అనే రెండు చిత్రాల్లో యమలోకం వెళ్ళి భూలోకానికి తిరిగి వచ్చిన నరుడిగా అద్భుతమైన సరికొత్త పాత్రను పోషించి ప్రేక్షకులను వీర లెవెల్లో ఎంటర్టైన్ చేశాడు. అలాంటి పాత్రనే తిరిగి జూనియర్ నందమూరి 2007లో వచ్చిన యమదొంగ సినిమాలో పోషించి తాతకు తగ్గ మనవడిగా అందరి చేత భేష్ అనిపించుకున్నాడు. ఇవండి సీనియర్ వర్సెస్ జూనియర్ వీడియోలోని ఆసక్తికరమైన విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే TELUGU CINEMA REEL YouTube ఛానల్ని లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే don't miss bell. Me YouTuber Enuganti Venugopal.